సార్తో మాట్లాడదామని వచ్చాను మ్యామ్ ఏంటి మాట్లాడేది వెళ్ళు కొంచెం అర్జెంట్ మ్యామ్ వంద కోట్ల బిల్డింగ్ కంటే అర్జెంటా తర్వాత మాట్లాడచ్చు వెలుగు చెప్పాను కదా వెళ్ళు ఎప్పుడొచ్చారు బిందేది నేనే పంపించేశాను అంకుల్ ప్లాన్ డిస్కస్ చేద్దామని వస్తే ఏదో అర్జెంట్ ఇంపార్టెంట్ అంటుంది స్టూపిడ్ లాగా ప్లాన్ ఏముందమ్మా రేపు లో చూసుకోవచ్చు ఆ అమ్మాయి లైఫ్ అండ్ డెత్ ఇష్యూ వచ్చింది ఏంటంకుల్ కార్తీక్ పెళ్లి సెటిల్ అదేనే అదేనయ్యా పెట్టుకుంటాడు ఉంటాడు దే ఫైర్ గా ఫ్యామిలీ అతనికి భయం వాడికి పెళ్లి చేసేస్తారేమో అని పాపం అమ్మాయి తెగ టెన్షన్ పడిపోతుంది నేనొచ్చి సాల్వ్ చేస్తానన్నాను సారీ అంకుల్ ఏంటమ్మా సారీ నీకు ఫీలింగ్స్ లేవు కదా అని ప్రపంచంలో ఎవరు ప్రేమించకూడదంటే ఎలా నేను అంకుల్ కార్తీక్ వాళ్ళ ఊర్లో ఉన్నాడయ్యా నేను వెళ్ళి మాడతాను అంకుల్ అమ్మాయి అనాథ కాబట్టి కట్నమీ ఉండవు అనుకుంటారేమో నేను ఇచ్చి మాట్లాడతాను అబ్బాయి వాళ్ళది పెద్ద ఫ్యామిలీ ఒప్పుకోరు నేను తగ్గి మాడతాను వస్తాను బాయ్ బాయ్ నేనేదో వీళ్ళను విడదీస్తున్న బిల్లను అనుకోవద్దు వీళ్ళని కష్టపెట్టాలనే ఉద్దేశము నాకు లేదు కానీ ఇంత కుటుంబానికి వీడే వారసుడు వాడి పెళ్లి విషయంలో మాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండడం తప్పేమీ లేదు కదా తన ఇష్టం కోసం వీడింతమందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు మిమ్మల్ని బాధ పెట్టకూడదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనం కూర్చొని మాట్లాడుకుంటున్నాం సార్ కుటుంబం అంటే వెనక నిలబడి అండగా ఉండాలి కానీ ముందుకెళ్ళనివని కంచి కాకూడదు సార్ తనకెవరూ లేరనే తప్ప ఈ అమ్మాయి విషయంలో నాకే అభ్యంతరం లేదు కనీసం మంచి చెట్టు చెప్పడానికైనా తన వాళ్ళంటూ ఉండాలిగా తనేమి ఇంటికొచ్చేస్తే బాధలు చెప్పుకోవడానికి ఆనందాలు పంచుకోవడానికి ఎవరో ఎందుకండి మీరందరూ ఉంటారుగా ఏ పెళ్ళైనా అమ్మాయిని తన కుటుంబానికి దూరం చేస్తుంది కానీ ఈ పెళ్లి మాత్రం బిందుకు కుటుంబాన్ని ఇస్తుంది ఏదో సినిమాలో చెప్పినట్టు అంటే ప్రేమించడం మా అంటే మర్చిపోవడం బోడీ రెండు అక్షరాల ప్రేమ దానికి ఇంత సీను ఇంతసేపు మీటింగ్ ప్రేమ రెండు అక్షరాలే సార్ కానీ వాటి మధ్య దూరం రెండు జీవితాలు ప్రేమంటే ప్రేమించడం మర్చిపోవడమే ప్రేమించడానికి ఒక్క క్షణం చాలు సార్ కానీ మర్చిపోవడానికి ఓ జీవితం సరిపోదు మీకు చెప్పేంత వాణ్ణి కాదు కానీ పెద్ద మనసుతో వీళ్ళు కోరుకునే జీవితాన్ని ఇస్తారు మీ పెద్ద రకం కోసం విడతీస్తారు మీ ఇష్టం వైపు కూడా పెద్ద కుటుంబం ఉండాలనుకున్నాను అత్తింటినే పుట్టిల్ అనుకునే కోడలు వస్తే ఎందుకు కాదంటాను థ్యాంక్ యూ సార్ పెళ్లిళ్ళ అమ్మాయి తరపున ఎవరు లేననే లోటు రానివ్వండి సార్ బిందు పెళ్లి దగ్గరుండి చూసుకునే బాధ్యత మాది ఏమంటా భూమి సరే మేము అనుకున్న ముహూర్తానికి వీళ్ళ పెళ్లి చేశారు మాట్లాడావు నాయుడు గారితో ఆర్కిటెక్చర్తో పాటు ఇలాంటి లెక్చర్స్ కూడా ఇస్తుంటావా లేకపోతే ఏదైనా బుక్ నుంచి కాపీ కొట్టావా కనీసం కాంప్లిమెంట్ తినంగా ఇవ్వ నువ్వు కాఫీ తాగుదామా కాఫీ నీకు ఇప్పుడు తాగాలనిపిస్తుంది ఏ నీకేమైనా ప్రాబ్లమా నాకేం ప్రాబ్లం ఉంటుందండి మీరు ఆగంటే అలాగా ఇంకేమైనా కావాలా డైరీ మిల్క్ తీసుకో డైరీ మిల్కా మేడం కత్తిలా ఉంది కదా అబ్బో కోపంగా చూస్తేనే కోసుకుపోతుందిరా చాక్లెట్ వాళ్ళు ఏం కామెంట్ చేశారో విన్నావా విన్నాను విని కూడా ఊరుకున్నావా మొన్న చూసిన సంబంధం ఏమైందండి ఖాయం అయినట్టేనా కాయమైతే ఇంకా గుళ్ళు చుట్టూ ఎందుకు తిరుగుతాను కళ్యాణ మండపాల కోసం చూస్తా గాని అంటే నాలాగే మీ మ్యాటర్ కూడా స్లోగా వెళ్తుంది నువ్వు కూడా నీ ప్రేమ సంగతి చెప్పలేదా లేదండి తన ముందుంటే ఏమైనా మాట్లాడేస్తాను కానీ నా ప్రేమ విషయం చెప్పాలంటే మాత్రం చిన్న భయం అంత దయ్యాలు మనకెందుకు గాని మా అమ్మాయి ఫోటో ఒకసారి చూస్తావా వద్దండి నాది లవ్ మరి నా కూతురు మీద నాకున్నదేంటి మీ కూతురికి నా లవర్కి మన లవ్ ఎప్పుడు అర్థం అవుతుంది ఏంటో ఇదేంటండి నా కూతురికి త్వరగా పెళ్ళవ్వాలని రామకోట రాస్తున్నాను ఇది వర్కౌట్ అయితే చెప్పండి అండి నేను రాస్తాను ఓ పది అంతిష్టం అందంగా ఉంటుందా అందం ఆ పొగరు ఎలా చెప్పుమంటారండి ఆర్డర్ ఇచ్చి చేయించినట్టు మరి తనకి నువ్వంటే ఇష్టమేనా ఇష్టం ఉన్నట్టే అనిపిస్తుంది అండి కానీ బయట పడట్లేదని నాకు డౌట్ అమ్మాయిలంతా అంతేనయ్యా వీడెక్కడికి పోతాడనుకుంటే అనుకుంటే బెట్టి చేస్తారు మిస్ అవుతాడని డౌట్ వస్తే బయటపడతారు అర్థం కాలేదండి ఐడియా బాగుందండి వర్కౌట్ అవుతుంటారా ట్రై చేసి చూడు ఒకవేళ ఫెయిల్ అయితే ఏముంది అప్పుడు నువ్వు కూడా రామ్ కూడా రాదు కానీ